Hello friends, welcome back to our channel. గత వారాంతంలో సోమాలియా తీరంలో సముద్రపు దొంగల నుంచి ఒక వాణిజ్య నౌకను రక్షించేందుకు భారత నావికాదళం చేపట్టిన భారీ ఆపరేషన్ న్యూఢిల్లీ సైన్యం ప్రపంచంలోనే అత్యుత్తమమైన వాటితో సమానంగా ప్రత్యేక దళాల సామర్థ్యాలను ఎలా అభివృద్ధి చేసిందో చూపిస్తోంది. అనేక మంది విశ్లేషకులను ఉటంకిస్తూ సిఎన్ఎన్ నివేదించింది. దాదాపు రెండు రోజుల పాటు జరిగిన యాంటీ పైరసీ ఆపరేషన్లో నౌక ఎంవి రుయెన్లోని పదిహేడు మంది సిబ్బందిని నావికాదళం రక్షించింది. ఎటువంటి ప్రాణ నష్టం జరగలేదు. దాదాపు ముప్పై ఐదు మంది సముద్రపు దొంగలు లొంగిపోయి అదుపులోకి తీసుకున్నట్లు భారత నౌకాదళం తెలిపింది. ఈ ఆపరేషన్లో navy destroyer, patrolling ship, Indian Air Force C seventeen transporter, marine కమాండోలను air drop చేయడానికి పదిహేను వందల మైళ్లకు పైగా ఎగురుతున్నాయని, నావికాదళ డ్రోన్, నిఘా డ్రోన్ మరియు పి ఎయిట్ నిఘా జట్టు ఉన్నాయని భారత నావీ విడుదల తెలిపింది. ఆపరేషన్ యొక్క విజయం భారత నౌకాదళాన్ని శిక్షణ, కమాండ్ మరియు నియంత్రణ ఇతర సామర్థ్యాల పరంగా అత్యున్నత స్థాయి శక్తిగా గుర్తించింది అని Council on Foreign Relations International Affairs fellow John Bradford అన్నారు. యుద్ధ నౌక, డ్రోన్లు, స్థిర మరియు రోటరీ వింగ్ ఎయిర్క్రాఫ్ట్ మరియు మెరైన్ కమాండాల వినియోగాన్ని కలిగి ఉన్న సమన్వయ శక్తిని ఉపయోగించడం ద్వారా ప్రమాదాన్ని ఎలా తగ్గించారు అనేది ఈ ఆపరేషన్ ఆకట్టుకునేదిగా సూచిస్తోంది అని అన్నారాయన. వాణిజ్య షిప్పింగ్పై యెమెన్కు చెందిన హౌతీ తిరుగుబాటుదారులు జరిపిన దాడుల కారణంగా ఎర్ర సముద్రంలో అస్థిర భద్రతా పరిస్థితి అంతర్జాతీయ బలగాలను కట్టివేసి సమీపంలోని హార్న్ ఆఫ్ ఆఫ్రికాలో సోమాలియా సముద్రపు దొంగల కోసం ఒక విండోను అంది అందించవచ్చని నిపుణులు ఆందోళన చెందుతున్నారు. బహుళ బిలియన్ డాలర్లు ప్రపంచ ఆర్థిక వ్యవస్థకు ముప్పు సిఎన్ఎన్ నివేదించింది. యెమెన్ మరియు సోమాలియా ఈ ప్రాంతంలోని అత్యంత పేద దేశాలలో ఉన్నాయి. రెండు సంవత్సరాల అంతర్యుద్ధంతో నాశనమయ్యాయి. సోమాలియా సముద్రపు దొంగలు గతేడాది డిసెంబర్లో ఎంవి రుయెన్ను స్వాధీనం చేసుకోవడం రెండు వేల పదిహేడు తర్వాత దేశ తీరంలో ఒక నౌకను విజయవంతంగా హైజాక్ చేయడంగా గుర్తించబడింది. యూరోపియన్ యూనియన్ నావల్ ఫోర్స్ నుండి డిసెంబర్ నివేదిక ప్రకారం స్పానిష్, జపనీస్ మరియు భారతీయ యుద్ధ నౌకలు మాల్టా ఫ్లాగ్డ్ బల్గేరియా నిర్వహించే బల్క్ క్యారియర్ను సోమాలి ప్రాదేశిక జలాల్లోకి తీసుకువెళ్లినట్లు ట్రాక్ చేశాయి. అయితే ఇప్పుడు పైరేట్ సిబ్బందిచే నిర్వహించబడుతున్న రుయెన్ గత వారం సోమాలియా జలాల నుంచి ఎత్తైన సముద్రాలపై పైరసీ చర్యలకు పాల్పడే ఉద్దేశంతో బయలుదేరినప్పుడు భారత నావికా దళం దానిని అడ్డుకునేందుకు ఎత్తుగడలు వేసింది. అంతర్జాతీయ సముద్ర భద్రతను నిర్ధారించడంలో సహాయపడటానికి ఈ ప్రాంతంలో పనిచేస్తున్న డిస్ట్రాయర్ ఐఎన్ఎస్ కోల్కతా రుయెన్ను సాయుధ సముద్రపు దొంగలు నిర్వహిస్తున్నారని నిర్ధారించడానికి ఓడ ప్రయోగించిన డ్రోన్ను ఉపయోగించినట్లు భారత ప్రకటన తెలిపింది.
సముద్రపు దొంగలు డ్రోన్పై కాల్పులు జరిపి దానిని ధ్వంసం చేసి ఆపై భారత యుద్ధ నౌకపైనే ఐఎన్ఎస్ కోల్కతా ప్రతిస్పందించి రుయన్పై కాల్పులు జరిపి దాని స్టీరింగ్ మరియు నావిగేషన్ను నిలిపివేసినట్లు ప్రకటన పేర్కొంది. ఐఎన్ఎస్ కోల్కతా సముద్రపు దొంగలు లొంగిపోవాలని కోరినప్పుడు భారత్ నుంచి పది గంటల విమానంలో కమాండోలు పారాచూట్ చేశారని వైమానిక దళం ఎక్స్ తెప్పలను కూడా రుయన్ చేరుకోవడానికి మెరైన్ల కోసం పెద్ద రవాణా నుంచి సముద్రంలోకి జారవిడిచింది. పాయింట్నెస్ మరియు ఇంటిగ్రేషన్ యొక్క విశేషమైన ప్రదర్శనలో ఐఏఎఫ్ సి సెవెంటీన్ విమానం రెండు యుద్ధ రబ్బరైజ్డ్ రైడింగ్ క్రాఫ్ట్ సిఆర్ఆర్సి బోట్ల యొక్క ఖచ్చితమైన ఎయిర్బోన్ డ్రాప్లను అరేబియా సముద్రంలో ఇండియన్ నేవీ మార్కోస్తో పాటు కొనసాగుతున్న పైరసీ వ్యతిరేక ఓపీ సంకల్ప్కి ఓపీ సంకల్ప్కి మద్దతుగా అమలు చేసింది. గత నలభై గంటలలో భారత నావికాదళం నిరంతరం ఒత్తిడి మరియు క్రమాంకనం చేసిన చర్యల కారణంగా మొత్తం ముప్పై ఐదు మంది సోమాలి సముద్రపు దొంగలు లొంగిపోయారు అని నౌకాదళ ప్రకటన తెలిపింది. అధ్యక్షుడు రుమెన్ రావేత్తో బల్గేరియా నాయకులు ఆపరేషన్కు భారతదేశానికి మరియు ప్రధాని నరేంద్ర మోదీకి ధన్యవాదాలు తెలిపారు. హైజాక్ చేయబడిన బల్గేరియన్ నౌక రుయన్ మరియు దాని సిబ్బందిలో సెవెన్ బల్గేరియన్ పౌరులతో సహా నావికాదళం యొక్క ధైర్య చర్యకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు అని రాదవ్ ఎక్స్లో పోస్ట్ చేశారు ప్రధాని మోదీ. ఈ సంఘటన భారత నావికాదళం యొక్క వృత్తి నైపుణ్యాన్ని ఎత్తిచూపిందని మార్కోస్ అని పిలువబడే ఢిల్లీ మెరైన్ కమాండో దళం దాని యుఎస్ మరియు బ్రిటిష్ సహచరుల నుంచి నేర్చుకుందని మాజీ యుఎస్ నేవీ కెప్టెన్ విశ్లేషకుడు కార్ల్ షుస్టర్ అని అన్నారు. భారత నావికాదళం అత్యంత శిక్షణ పొందిన మరియు క్రమశిక్షణ కలిగిన ప్రొఫెషనల్ ఫోర్స్ అని షుస్టర్ చెప్పారు. మార్కోస్ యొక్క దాదాపు ఎనిమిది నెలల శిక్షణ బ్రిటన్ యొక్క ఎస్ఏఎస్ తర్వాత రూపొందించబడింది. చాలా తీవ్రమైన ఎంపిక ప్రక్రియ ఉన్నప్పటికీ శిక్షణ గ్రాడ్యుయేట్లోకి ప్రవేశించిన వారిలో కేవలం పది నుంచి పదిహేను శాతం మంది మాత్రమే అని అతను చెప్పాడు. పైరసీ నిరోధక కార్యకలాపాలలో భారతీయ నావికా దళానికి ఇరవై సంవత్సరాల అనుభవం ఉందని విశ్లేషకులు మరింత నొక్కి చెప్పారు. మరియు సిఎన్ఎన్ నివేదించిన ప్రకారం ప్రపంచంలోని ప్రధాన షిప్పింగ్ లైన్లలోనూ ఒకదానిలో శాంతి భద్రతల పరిస్థితి వారు మళ్లీ పిలువబడే అవకాశం ఉందని అర్థం. జనవరిలో విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ ప్రతినిధి మాట్లాడుతూ ఈ ప్రాంతంలో సముద్ర భద్రత భారతదేశానికి ప్రాధాన్యతనిస్తుంది. అక్కడ కొనసాగుతున్న కార్యకలాపాలు నిజంగా ఆందోళన కలిగించే విషయం మరియు ఇది మా ఆర్థిక ప్రయోజనాలను ప్రభావితం చేస్తుంది అని ఎంఈఏ ప్రతినిధి రణధీర్ జైస్వాల్ అన్నారు. మేము పరిస్థితిని నిలకడగా పర్యవేక్షిస్తున్నాం. మా నావికా దళాలు మరియు నావికా నౌకలు మా వాణిజ్య నౌకల భద్రతను నిర్ధారించడంలో నిమగ్నమై ఉన్నాం అని అన్నారాయన.
చూసారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.